నమస్తే, welcome to N H T V. విశ్వవేదికపై నుంచి భారత విదేశాంగ శాఖ మంత్రి jaishankar పాకిస్తాన్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ముందుగా ప్రధాని మోదీ మాట్లాడారు, ఆ తర్వాత pakistan ప్రధాని షెహబాజ్ షరీఫ్ మాట్లాడారు. pojk అంశానికి సంబంధించి bharat మమ్మల్ని బెదిరిస్తోందంటూ కాస్త తాటాకు చప్పుడు ప్రసంగాన్ని ఇచ్చినట్టుగా అనిపించింది. ఊగిపోతూ ఆయన మాట్లాడినటువంటి విధానం, దానికి jaishankar ధీటుగా సమాధానం కూడా ఇవ్వడం జరిగింది. మూడు విషయాల్ని ప్రస్తావించారు. Number one, actions have consequences. చర్యకు ప్రతిచర్య తప్పకుండా ఉంటుంది, పరిణామాలు కూడా తప్పక తప్పకుండా ఉంటాయి చాలా తీవ్రంగా. Number two, Pakistan terror policy అవలంబిస్తోంది. ఈ పాలసీ అవలంబించినంతకాలం ఎలాంటి చర్చలు ఉండవు, దాన్ని భరించేటువంటి పరిస్థితి కూడా ఉండదని చెప్పడం జరిగింది. గతంలో చెప్పినటువంటి మాటే మరోసారి పునరుద్ఘాటించడం జరిగింది. అలాగే pojk అంశానికి సంబంధించి కూడా ఇది మాదే, ఎప్పటికైనా దాన్ని స్వాధీనం చేసుకుంటాం అని ఐక్యరాజ్య సమితి వేదికగా, ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, ఆ వేదికగా మరొకసారి పాకిస్తాన్కి చాలా గట్టిగా ఒక వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో ఈ డీకోడ్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. షెహబాజ్ షరీఫ్ కామెంట్స్ కానీ లేకపోతే jaishankar కామెంట్స్ కానీ. నాతో పాటు జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు నమస్తే.
నమస్తే అండి రాజు గారు.
మామూలుగా ఇప్పుడు మన దేశంలో ఉండి కామెంట్ చేయడము లేకపోతే ఎన్నికల ర్యాలీలో, సభల్లో, పార్లమెంట్లో మాట్లాడడం వేరు. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ జరుగుతున్నాయి సమావేశాలు, అక్కడ అన్ని దేశాల ప్రతినిధులు ఉంటారు. అలాంటి వేదికపై నుంచి jaishankar గారు మాట్లాడినటువంటి ఈ నేను ఇప్పుడు ముందుకు చెప్పినట్టుగా ఈ మూడు కామెంట్స్ని మనం ఎలా చూడాలి?
యాక్చువల్గా ప్రైమ్ మినిస్టర్ గారు ఫస్ట్ మాట్లాడారు ఈ ఈ డిస్కషన్లో. ప్రైమ్ మినిస్టర్ గారి స్పీచ్ వచ్చేసేసి చాలా స్టేట్ ఒక స్టేట్మెంట్ లాగా, స్టేట్స్మెన్ లాగా గ్లోబల్ డిసార్డర్ గురించిను అండ్ నేషనల్ ఇంటర్నేషనల్లీ ఏదైతే మనం మాట్లాడుతున్నామో అది యాక్షన్స్లో పెట్టాలని చెప్పేసేసి, ఏ విధంగా ఆఫ్రికన్ కాంటినెంట్ని మొన్న జీ ట్వంటీ సమావేశాలకు పిలిచాము అండ్ ఎట్లా మనం అందరినీ కూడా కలుపుకొని పోయి ఇంటర్నేషనల్ డిప్లొమసీ చేస్తున్నామో వాటిని హైలైట్ చేస్తూ ఏదైతే ప్రగతి భారతదేశంలో జరుగుతుందో దాన్ని ప్రపంచానికి అంతటి కూడా పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసేసి ఒక రకమైన మెసేజ్ ఇస్తూ, ఏ విధంగా అయితే మనం అప్పుడు కోవిడ్ అప్పుడు వ్యాక్సిన్ తయారు చేస్తే మిగతా దేశాలకు ఇచ్చామో అదే విధంగా digital public digital public infrastructure ఏదైతే క్రియేట్ చేస్తున్నామో దాన్ని కూడా ఎక్స్ వైడర్గా యూజ్ చేసుకోవాలని, అండ్ ప్రపంచంలో ఉన్న ఏదైతే పావర్టీ ఎవరైతే లాస్ట్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అన్ని రకాలుగా బెనిఫిట్ చేయాలని ఒక ఒక మెసేజ్ తోటి తన ప్రసంగం సాగింది.
అవును.
దాని తర్వాత పాకిస్తానీ ప్రైమ్ మినిస్టర్ షెహబాజ్ షరీఫ్ గారు మాట్లాడారు. ఆ ఇరవై నిమిషాల స్పీచ్లో ఒక పది పదిహేను నిమిషాలు ఏంటి అంటే పాలెస్టైన్ గాజా గురించి, తర్వాత యుక్రెయిన్ గురించి, తర్వాత కాశ్మీర్ గురించి, ఇవే తప్పితే ఎక్కడ కూడా అసలు ఆ దేశంలో ఉన్న ప్రగతి ఏంది, ఆ దేశంలో ఉన్న ప్రాబ్లం ఏంది, యాజ్ ఏ యునైటెడ్ నేషన్స్గా బయట అన్ని దేశాలు కలిపి ఒక ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ పైన ఏదైనా ఒక మెసేజ్ కానీ ఒక ఆహ్, ఆస్క్ కానీ అసలు ఏంటి ఒక వాళ్ళ విజన్ ఏంటి, వాళ్ళ ఏంటి అని పెట్టడం కాకుండా ఎంతసేపు ఆహ్, గాజాలో జరుగుతున్న దాని గురించి కానీ అక్కడ జరుగుతున్న అట్రాసిటీస్ అంటాడు. ఎంతసేపు ఏంటి అంటే ఒక విక్టిమ్ మైండ్ సెట్ తోటి, ఒక విక్టిమ్ ఆలోచనతోటి ప్రసంగం జాగింది తప్పితే అది కూడా చాలా డ్రమాటిక్ గా ఉండింది. సరే మనము ఆహ్,
ఊగిపోతూ మాట్లాడడము, ఏదో భారత్కి వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడడము, భారత్ మమ్మల్ని బెదిరిస్తోంది, పీఓకే మాది అంటూ pojk మేము తీసుకుంటాం అని చెప్తుంది, కానీ అది జరిగితే మాత్రం మేము సహించం, అది ఆజాద్ కాశ్మీర్ అంటున్నారు వాళ్ళు.
ఆడడము చేయడం సరే. పి- pojk
ఆజాద్ కాశ్మీర్
వాళ్ళు అంటే మనము ఇంకా వా- ఆ యాక్షన్స్ ఆ డ్రామాలోకి వెళ్ళకు ఆ, ఎక్కువ చేయకుండా మాట్లాడితే కూడా ఎంతసేపు తను ఏమంటాడు అంటే ఏదైతే ఆగస్ట్ ఫిఫ్త్ నైన్ ట్వంటీ నైన్టీన్లో భారతదేశం పార్లమెంట్ ఏదైతే ఆర్టికల్ త్రీ సెవెంటీన్ తీసేసిందో ఇదంతా యూనిలాటరల్ డెసిషన్. ఇప్పటికీ కూడా ఇప్పటికీ అన్రిజాల్వ్డ్ ఇష్యూ ఏంటి అంటే ఆ, జమ్మూ కాశ్మీర్ ఇస్ వచ్చేసేసి ఇంకా అన్రిజాల్వ్డ్ ఇష్యూనే. భారత్ pakistan రెండు దగ్గరకు వచ్చేసి మాట్లాడి ఆ, ఈ ఇష్యూని రిజాల్వ్ చేయాలి. అండ్ ఒకసారి అంటే మనము బిట్వీన్ the lines తను చెప్పిన ఆ, ఏదైతే మాట్లాడిన ప్రసంగం ఉందో దాన్ని నిజంగా కూడా చాలా దగ్గరగా పరిశీలిస్తే నాకు అర్థమైన విషయం ఏంటి అంటే క్రై ఫర్ హెల్ప్. ఏంటి అంటే బాబు మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, మమ్మల్ని తోటి ఎవరు మాట్లాడతలేదు, అసలు భారతదేశం మమ్మల్ని అసలు ఏమాత్రం ఆ, దేక్తలేదు, అన్ని చేసేసుకుంటున్నారు, మేమంతా వెనకాల పడిపోతున్నాము. ఇన్ని రోజుల నుంచి ఏదో కాశ్మీర్ పేరు చెప్పో మతం పేరు చెప్పో ఆ, pakistan అనేక రకాల అరచకాలు చేస్తున్నాము, కంట్రీ జీడిపిని అంతా ఇది చేస్తున్నాము, మాకెవ్వరు ఏమి హెల్ప్ చేయట్లేదు, మమ్మల్ని ఎవరో పట్టించుకోండి అని చె- చెప్పే విధంగా ఒక వేడుకోలాగా అనిపించింది వాళ్ళ ఆయన ప్రసంగం అంతా కూడా. ఏమున్నదండి అందులో మాట్లాడిందంతా? స్ట్రాటజిక్ రెస్ట్రెయింట్ పెట్టాము కానీ అది కాలేదంటాడు, యూనిలాటరల్ గా ఒకే సైడ్ తీసుకుందంటాడు. ఒక రకంగా భారతదేశము pakistan తోటి వార్ లో ఉన్నది, అండర్ న్యూక్లియర్ వెపన్స్ భయంగా చూపిస్తూ మాతోటి వార్ లోనే ఉన్నది. అండ్ మిలిటరీ అంతా తీసుకొచ్చేసేసి కాశ్మీర్ లో పెట్టేశారు. ఆ, ఆ, ఇండియా మమ్మల్ని ఒక థ్రెటనింగ్ గా ఉన్నది, ఏమన్నా అంటే మేము క్రాస్ బార్డర్ బార్డర్ క్రాస్ చేసి లోపలికి వచ్చేస్తామని చెప్పేసి బెదిరిస్తా ఉన్నది. అంటే ఇండైరెక్ట్ గా ఏమంటున్నారంటే మాకు pakistan భారత ఇండియన్ మిలిటరీ pakistan లోకి ఆల్రెడీ వచ్చేసింది, రావడానికి భయ రెడీగా ఉన్నది, మీరు ఇట్లాగే వదిలిపెడితే మేము ఏమి చేయలేకపోతున్నాము. ఇన్ని రోజులు ఏదో బూచి ఇంత ముందుకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ట్వంటీ ఫోర్టీన్ వరకు న్యూక్లియర్ వెపన్స్ అని బాయ్ బాయ్ అని చెప్పేసి ఎన్నో రకాలుగా పబ్బం కట్టుకున్నాం, కానీ ఇప్పుడు అసలు పదేళ్ళు అయిపోయింది, ఇంతవరకు మోడీ గారు గవర్నమెంట్ అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఎవరో ఒకటి చెప్పండి అయ్యా నన్ను మమ్మల్ని పట్టించుకోమండి అని చెప్పేసి ఒక రకంగా ఆ, అంటే సరే ఏదో బెదిరిస్తూ మాట్లాడినా కానీ that's how it felt like.
ఇంకొకటి మీరు మీరు చూసే ఉంటారు, రాజ్నాథ్ సింగ్ గారు ఒక మాట మాట్లాడారు, pakistan గనక భారత్తో సత్సంబంధాలను కలిగి ఉంటే లేక లేకపోతే మెయింటైన్ చేసి ఉంటే ఇంటర్నేషనల్ ఐఎంఎఫ్ కంటే మేము ఎక్కువ సహాయం చేసి ఉండేవాళ్ళం అనేటువంటి మాట.
Yes,
How can we decode it?
సటైరికల్గా అన్నట్టా లేకపోతే నిజంగానే అన్నట్టా, ఏంటి ఎలా ఎలా చూడాలి?
It's satire సెటారికల్ గా అన్నా కానీ అయితే బేసికల్ గా మనము రెండు విషయాలు. సో ఇప్పుడు షహబాజ్ మాట్లాడిన దానికి మీరు అన్నట్టుగా jaishankar గారు చాలా క్లియర్ అండ్ క్రిస్పీ టోన్ లో గట్టి వార్నింగ్ ఇచ్చారు. దానికంటే ముందు రైట్ టు రిప్లై లో వన్ ఆఫ్ our ambassador వచ్చేసేసి మీ దగ్గర టెర్రరిజము, నార్కోటిక్స్, ఏది డ్రగ్స్ బయటకు అమ్మడము, ఇట్లాంటి స్టేట్ పాలసీని పెట్టుకొని ఉసామా బిన్ లాడెన్ ని మీ దేశంలో పెంచి పోషించి మీ దగ్గర ఇట్లాంటి పనులు చేసిన వాళ్ళు ఇంకో కంట్రీ గురించి ఇంకో టెర్రరిజం గురించి మాట్లాడడం సిగ్గుచేటని చెప్పేసి తను అంతే స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇవ్వడము. దాని తర్వాత jaishankar గారు చాలా క్లియర్ అండ్ క్రిస్పీగా చెప్పారు ఏంటంటే ఇది మీరు చేసుకున్న కర్మరా బాబు, మీ వల్ల మీరే సఫర్ అవుతున్నారు తప్పితే ఎవ్వరికి ఏం కాదు. చాలా మటుకు దేశాలు కొన్నిసార్లు ఏమైతే అంటే వాళ్ళ ఎన్నో రకాల సర్కమ్స్టాన్సెస్ బాగోలేక ఇబ్బందులు పడతారు. కానీ pakistan తన చేజేతుల చేసుకున్న మిస్టేక్స్ వల్లనే ఈరోజు బాధపడుతూ ఉన్నది. మీరు ఏదైతే టెర్రరిజాన్ని ఒక స్టేట్ పాలసీగా తీసుకున్నారో అదే పాము, అదే బూచి ఏదైతే వచ్చి ఈ రోజు మిమ్మల్ని అనేక రకాలుగా కష్టపెడుతూ ఉన్నది. ఎంతసేపు మతాన్ని పెంచి పోషించారు తప్పితే అంతకుమించి మీరు ఇంకోటి ఏదీ చేయలేదు. ఒకసారి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న మైనారిటీస్ ఈ రోజు వన్ పర్సెంట్కి వచ్చేసారు pakistan. ఎంతసేపు మతము మా వీటిపైనే చెప్పేసేసి ఒక ఫానటికల్ కంట్రీని తయారు చేసుకున్నారు తప్పితే ఒక డెవలప్డ్ కంట్రీ గాను ఒక డెవలపింగ్ కంట్రీ లాగా మీరు ఎదగలేకపోయారు. ఇంకొకటి ఇప్పటి వరకు కూడా అన్రిజాల్వ్డ్ ఉన్న ఇష్యూ ఏంటి అంటే ఓన్లీ pak ఆక్యుపైడ్ కాశ్మీర్ ఒకటే. అది కూడా మేము ఖచ్చితంగా తీసేసుకుంటాం, మీరు ఎటువంటి చర్యలకు పాల్పడ్డా దానికి స్ట్రాంగ్ రిప్లై ఉంటుందని చెప్పేసి jaishankar గారు చాలా క్లియర్ గా చాలా క్లారిటీగా చెప్పేసేసారు. అది that should without any ఎట్లా అంటే ఏదో ముసుగులో లేకుండా చాలా క్లియర్ గా అది చెప్పిన తర్వాత ఇప్పుడు pakistan యొక్క ఆర్థిక పరిస్థితులు అస్సలు బాగోలేవు.
అవును
ప్రస్తుతానికి వాళ్ళు ఐఎంఎఫ్ నుంచి సెవెన్ బిలియన్ డాలర్స్ వాళ్ళు ఫండ్గా అంటే లోన్ గా ఇస్తున్నారు. దానికి ఏంటి రిస్ట్రిక్షన్స్, చాలా మటుకు రిస్ట్రిక్షన్స్ పెట్టారు. ఏంటి రిఫార్మ్స్ తీసుకురావాలని చెప్పేసి, గవర్నమెంట్ రిఫార్మ్స్, స్ట్రక్చరల్ రిఫార్మ్స్ చాలా మటుకు తీసుకురావాలని.
అవును
కానీ pakistan ఇట్లాంటి ఎన్నోసార్లు రిస్ట్రిక్షన్స్ పెట్టారు, డబ్బులు ఇచ్చారు. ఎంతవరకు ఇంటర్నేషనల్ యూనిట్స్ ని మోసం చేయడం తప్పితే ఎప్పుడు కూడా వాళ్ళు రిఫార్మ్స్ తీసుకురాలేదు, వాళ్ళు అనుకున్న మాట మీద ఎప్పుడు నిల్చోలేదు. మొన్న రాజ్నాథ్ సింగ్ గారు జమ్మూ కాశ్మీర్లో ఒక సభలో ఏమన్నారంటే ట్వంటీ నైన్టీన్ నుంచి ఇప్పటి వరకు జమ్మూ కాశ్మీర్కి రావాల్సిన డబ్బులు కాకుండా దానిపైన ఎంత ఒక ninety thousand crores of rupees, ninety thousand crores of rupees మనము జమ్మూ కాశ్మీర్లో గత ఫైవ్ ఇయర్స్ లో ఖర్చు పెట్టిన డబ్బులు ఏది డెవలప్మెంట్ కోసం జమ్మూ కాశ్మీర్ నైన్టీ థౌసండ్ క్రోర్స్, అది ఆల్మోస్ట్ డబుల్ ఏది ఇప్పుడు pakistan ఐఎంఎఫ్ నుంచి అడుగుతున్న డబ్బుల కంటే ఎక్కువ.
డెవలప్మెంట్ కోసం.
అంటే ఏదో సర్కాస్టిక్ అన్నట్టున్నారు. మీరు కరెక్ట్ గా ఉంటే నిజంగా మీరు ఇబ్బందులలో ఉంటే ఒక జమ్మూ మీ దాంట్లో మీ దేశం
అవును, ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ రిలేషన్స్ మెయింటైన్ చేస్ చేసుంటే కనుక మేమే ఇచ్చేవాళ్ళం pakistan, ఐఎంఎఫ్ మీకు ఇవ్వాల్సిన అవసరం లేకుండా వాళ్ళకంటే ఎక్కువే మేము ఇచ్చేవాళ్ళం అని చెప్పి ఒక మెసేజ్ కూడా ఇచ్చారు.
<laughs>
అది సటైరికల్గా అన్నా కూడా నిజంగా ఆ ఉద్రిక్త వాతావరణం లేకపోతే చేసి ఉండేవాళ్ళమేమో, హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో మానవతా దృక్పథంతో చేసి ఉండేవాళ్ళమేమో.
అదే చేస్తుండే వాళ్ళేమో. ఎందుకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉండేదేమో. నిజంగా కూడా మంచిగా ఉండి అన్ని రిలేషన్స్ మంచిగా ఉండి కోఆపరేటివ్ గా ఉండుంటే ఒక జమ్మూ కాశ్మీర్ మీద తొంభై వేల కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళము కొంత ఖర్చు పెట్టలేకపోతుంటే మా మామూలు ఖర్చు పెట్టే వాళ్ళమేమో, ఇచ్చేవాళ్ళమేమో కూడా, యాజ్ ఏ లోన్ గానీ ఇచ్చేవాళ్ళమేమో, లేదు అంటే యాజ్ ఏ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ లో డబ్బులైనా ఇచ్చేవాళ్ళమేమో, చేస్తుండే వాళ్ళమేమో. కానీ వాళ్ళ వల్ల మన దేశము భారతదేశం అనేక రకాలుగా నష్టపోవడమే తప్పితే అంతకుమించి ఏం చేసింది లేదు. ఈరోజు pakistan లో కూడా ఏదైతే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ వాళ్ళు పెంచి పోషించిర్రో, నైన్టీన్ సెవెంటీ వన్ లో ఏదైతే అరాచకాలు బంగ్లాదేశ్ తోటి చేసిర్రో అవే అరాచకాలు ఈరోజు వాళ్ళకి రివర్స్ లో అవుతున్నాయి కంట్రీలో. నాలుగు పార్ట్లు తీసుకుంటే ఈ పంజాబ్ రీజియన్ లో ప్రాబ్లమ్సే, సింధు రీజియన్ లో ప్రాబ్లమ్సే, మీరు ఎక్కడ తీసుకున్నా కానీ ప్రాబ్లమ్స్.
బలూచిస్తాన్
బలోచిస్ బలోచిస్ యాక్చువల్ గా గవర్నమెంట్ తోటి మాకు సపరేట్ కంట్రీ కావాలని చెప్పేసి they are they are on the streets, almost at brink of civil war.
fighting, అవును అవును
వాళ్ళు మిలిటరీ యూనిట్స్ పైన వాళ్ళు అటాక్స్ చేయడము, అక్కడికి వచ్చే మిలిటరీ వాళ్ళ తోటి డైరెక్ట్ గా ప్రజలు గవర్నమెంట్ తోటి స్ట్రీట్స్ మీద ఫైట్ చేసే పరిస్థితి వచ్చేసింది.
ఈ మధ్య ఈ మధ్య వంద మందిని చంపేశారు కదా, వంద మంది pakistan ఆర్మీ సైనికులను చంపేశారు Baloch tigers. Never happen in the history.
వీళ్ళు అక్కడ యాక్చువల్గా చెప్పాలి అంటే అండి, ఇండియన్ pakistan ఆర్మీ వచ్చేసేసి మనకు నైన్టీన్ సెవెంటీ వన్లో ఏ రకమైన అరాచకాలు వెస్ట్ ఈస్ట్ బంగ్లా pakistan ఏదైతే బంగ్లాదేశ్ ఉందో అక్కడ ఉంటుండెనో అంతకంటే దారుణమైన పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు బలోచిస్తాన్లో. అక్కడ ఏంటి అంటే ఓపెన్ గా మహిళల పైన రేపులు కానీ, ఆస్తుల ధ్వంసం కానీ, ప్రజలకు ఎటువంటి సహాయ సహకారాలు లేకుండా. ఇది ఏంటంటే ఈ రాడికల్ ఇస్లాంలో ఒక పెద్ద ప్రాబ్లం ఉందండి. వాళ్ళు ఏంటి అంటే ఆ ఇస్లాంలో ఉన్న వాళ్ళని కూడా వాళ్ళని వాళ్ళని సహించలేని పరిస్థితి. ఏంటంటే సున్నీ అంటే షియా, షియా అంటే ఇంకోటితోటి ఇంకోటితోటి ఇట్లా ఏవైతే సెవెంటీ వన్ సెక్స్ ఉన్నాయో ఆ సెవెంటీ వన్ సెక్స్ లో ఎవరికి ఒకరికి పడదు. ఎంతసేపు ఒకరితోటి ఒకరు కొట్టుకోవడమే. అసలు ఒక్కొక్కసారి ఈ రాడికల్ ఇస్లాము ఎట్లా అనిపిస్తుంది అంటే, అసలు మొన్న ఎక్కడో నేను ఆర్టికల్ చదువుతా ఉండండి, మనకి ఏదైనా థర్డ్ వరల్డ్ వార్ వచ్చి ఏమన్నా చంపుకోవడం అట్లాంటిది పెద్ద ఎత్తున జరిగితే ఈ రాడికల్ ఇస్లాం వల్లనే జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి మిగతా ఏ విషయం కంటే కూడా. ఈ రోజు ఏంటి అంటే ప్రపంచమంతా కూడా ఇంత ముందుకు ల్యాండ్ కోసం కొట్టుకున్నా కొట్లాడుకున్నారు, ఇంత ముందుకు రిసోర్సెస్ కోసం కొట్టుకున్నారు. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు. అందరికీ అబండెన్స్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, అనేక రకాలుగా ఉన్నాయి. ఇప్పుడు చూడండి గాజాలో పరిస్థితి ఏంది, లెబనాన్లో పరిస్థితి ఏంటి. అనవసరంగా గాజాలో ఎంతో మంది అమాయకులు అంతా ముస్లిమ్సే. అసలు ఒక్క ఏదైతే హమాస్ ఏదైతే ఒక అటాక్ చేసిందో ఆ అటాక్ వల్ల ఈరోజు ఒక దేశ దేశ మొత్తం విచ్ఛిన్నమయ్యే పరిస్థితి. నువ్వు ఒక వంద వెయ్యి మందిని చంపితే ఈరోజు ఎంత పెద్ద ధ్వంసం చేసుకుంటున్నావు. అదే విధంగా ఇప్పుడు లెబనాన్ లో అసలు లెబనాన్ కంట్రీ పరిస్థితి ఏంటి, రేపు పొద్దున ఎటువంటి ఇదంతా కూడా ఏ పరిస్థితులకు దారి తీస్తుందని చెప్పేసి ఒక రకమైన ఇబ్బందులు పడే పరిస్థితి. ఇటు ఇరాన్ కానీ, అటు లెబనాన్ కానీ, సిరియాలో మళ్ళీ అమెరికా కొద్దిగా స్ట్రైక్స్ ఇచ్చింది. అంతా కూడా ఇప్పుడు ఆ మిడిల్ ఈస్ట్ లో ఆ ఏరియాలో సౌతర్న్ పార్ట్స్ లో నిజంగా కూడా కొద్ది క్రిటికల్ పొజిషన్ లో ఉన్నట్టుగానే మనం చూడాలి ఇప్పుడు.
Coming back to coming back to P O J K issue, last one year నుంచి మనం గమనిస్తే రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడారు, అమిత్ షా గారు couple of times he also spoke about it.
Yeah yes
And నిన్న కూడా ఇందులో jaishankar గారు అక్కడ యుఎన్ ఐక్యరాజ్య సమితిలోనే మాట్లాడడం జరిగింది, ఆ జనరల్ కౌన్సిల్లో మాట్లాడడం.
yes
అంటే పదే పదే pojk ఇది మాది అని చెప్పి అంతర్జాతీయ వేదికల మీద మాట్లాడుతున్నారు, విత్ ఇన్ మన మన దేశంలో ఉన్నప్పుడు మాట్లాడుతున్నారు, చాలా గట్టిగా చెబుతున్నారు. లాస్ట్ వన్ ఇయర్లో ఈ స్వరం బాగా పెరిగింది. అంటే ఇది జస్ట్ ఒక ఎమోషనల్ స్టేట్మెంట్గానే మనం చూడాలా, లేకపోతే ఏదో ఎలక్షన్లు ఎక్కడో జరుగుతున్నాయి కాబట్టి ఏదో కార్నర్లో ఆ యాంగిల్లో ఏమైనా చూడాల్సినటువంటి అవసరం ఉందా, లేకపోతే నిజంగా దీనికి సంబంధించి ఏదో ఒకటి చేసే అవకాశం ఉందా సమీప భవిష్యత్తులో?
సో ఎప్పుడైనా మనం ఇట్లాంటి వాటిని ఏ విధంగా చూస్తామంటే అంటే ఏంటి, ఆ మాటలు అనే వాళ్ళ ట్రాక్ రికార్డును బట్టి ఎటువంటి యాక్షన్ ఉంటుందని చెప్పేసి మనము కొన్నిసార్లు చూడాల్సి వస్తుంది.
అవును, అందరూ కీలక. యోగి కూడా మాట్లాడారు, యోగి మాట్లాడారు, ఆయన కూడా మాట్లాడారు.
అదే విధంగా చూసుకుంటే ఇప్పుడు మోడీ మోదీ గారు కానివ్వండి, అమిత్ షా గారు కానివ్వండి, యాక్చువల్గా భారతీయ జనతా పార్టీ వాళ్ళ సిద్ధాంత పరంగానే లేకుంటే వాళ్ళ మేనిఫెస్టో పరంగా చూసుకుంటే ఆర్టికల్ త్రీ సెవెంటీన్ తీసేస్తామన్నారు, తీసేశారు. రామ్ జన్మభూమి అయోధ్యలో రామ మందిర్ కడతామన్నారు, కట్టారు. ఇంకా అట్లాంటివి ఏవైతే కొన్ని ఎప్పుడు జరగవు అనుకున్నవి ఏవైతే విషయాలు ఉన్నాయో ఈరోజు పిఓ జేకేని ఇండియాలో కడతామన్నది వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళు పబ్లిక్ గా ప్రైవేట్ గా ఎక్కడైనా కానీ ఓపెన్ గా మాట్లాడుతుంది.
ట్రిపుల్ తలాక్
సో వాళ్ళ ట్రాక్ రికార్డ్ని బేస్ చేసుకుని మనము మాట్లాడితే భారతీయ జనతా పార్టీ అసలు ఈ టర్మ్ లో అవుతుందా, లేకుంటే నెక్స్ట్ టర్మ్ లో అవుతుందా, నెక్స్ట్ ఫుల్ మెజారిటీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అవుతుందా, లేకుంటే ఎప్పుడైతే ఇంటర్నేషనల్ గా సర్కమ్స్టాన్సెస్ అనుకోండి, మన ఆర్థిక వనరులే అనుకోండి, రైట్ టైంలో ఎట్లా అంటే ఇట్లాంటి వాటిని మీదకి వెళ్ళినప్పుడు ఇప్పటివరకు మనం చేసిన పనులన్నీ కూడా ఇంటర్నల్ గా అంటే ఒక నేషనల్ ఇంటర్నల్ గానే జరిగిన విషయాలు. సో కాబట్టి మనం మిగతా విషయాల గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. బట్ వెరాజ్ ఇంకొకటి ఇది ఏంటి అంటే ఇంకో దేశం ఆధీనంలో ఉన్నదాన్ని మనది మనం తెచ్చుకోవాలనుకున్నప్పుడు మనం ఇంకో కొద్దిగా రైట్ ఎన్విరాన్మెంట్ కోసం చూడాల్సి వస్తుంది. సో కాబట్టి వాళ్ళ ట్రాక్ రికార్డ్ని బేస్ చేసుకొని చెప్పాలి అంటే మాత్రం నియర్ సూన్ are in the ఇంకా మీడియం టర్మ్ లో what a Pakistan Jammu Pak occupied Jammu Kashmir is going to be part of India అని చెప్పేసి.
చేస్తారు, yeah part of ఇండియా. ఎస్, చూద్దాం రాజశేఖర్ గారు, అలాంటి రోజు రావాలనే చూద్దాం. కాకపోతే మీరు అన్నట్టుగా చాలా సంక్లిష్టమైనటువంటి ప్రాసెస్ అది. అంతర్జాతీయంగా కూడా ఒక సానుకూల వాతావరణాన్ని సృష్టించాలి. అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఎంతమంది అక్రమంగా చొరబడి వచ్చారు, వాళ్ళ వాళ్ళని కూడా మనం కలుపుకోవాలన్నా, లేకపోతే అందులో అటువైపు పంపించాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఇవన్నీ కూడా చాలా సంక్లిష్టమైనటువంటిది ప్రాసెస్ కాబట్టి. బట్ చాలా డ్యామ్ షూర్గా చెప్తున్నారు, P O J K will be part of Bharat. అది ఎప్పుడు అనేది చూడాల్సి ఉంటుంది.
అయితే ఒక్క విషయం యాడ్ చేస్తా అంటే రాజు గారు, ఏది షహబాజ్ షరీఫ్ ఏమంటాడు అంటే యుఎన్ రిజల్ యుఎన్ సెక్యూరిటీ రిజల్యూషన్ లో ఎప్పుడైతే అప్పుడు నెహ్రూ గారు యుఎన్కి వెళ్ళినప్పుడు ప్లెబిసైట్ పెట్టాలి, అక్కడ జనాల విష్ ప్రకారం చేయాలి అని చెప్పేసి ఒక కామెంట్ చేశాడు.
Wait and see.
ఇప్పుడు మనం అదే దాన్ని తీసుకెళ్లి pak ఆక్యుపైడ్ జమ్మూ కాశ్మీర్ లో పెడితే గ్యారంటీగా చెప్పగలము over seventy to eighty percent of the people ఎవరైతే pak ఆక్యుపైడ్ జమ్మూ కాశ్మీర్ లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇండియాతోటే ఉంటామంటారు తప్పితే pakistan తోటి ఉండమని చెప్పేసి ఒక్కరు కూడా అంటారు. అది మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్ చాలా మటుకు రిపోర్ట్స్ కూడా వచ్చాయి.
చెప్పగలం, గట్టిగా చెప్పొచ్చు.
అక్కడ కొంతమంది జనాలు ఓపెన్ గా ఎలక్షన్స్ టైంలో మేము ఇండియాలో కలుస్తాం, మమ్మల్ని అక్కడ పోనీయండి అని చెప్పేసి ఓపెన్ గా పబ్లిక్ లో స్ట్రీట్ల మీదకి వచ్చి ధర్నాలు చేసిన పరిస్థితులు కూడా మనం చూసాం.
We have to wait and see for that. Thank you so much for joining us Rajasekhar గారు.
Thank you.
ఇది ఇవాల్టి ప్రత్యేక చర్చా కార్యక్రమం. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.